సోషల్ కంటెంట్లో భాగంగా జాగ్రఫీకి సంబంధించి భారతదేశం భౌగోళిక అమరిక అంటున్నాం. సో సాధారణంగా భౌగోళిక అమరికను ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు? సో భౌగోళిక అమరికను ఐడెంటిఫై చేసుకో చేయడానికి ఏ అంశాలు దోహదం చేస్తారు? గమనిస్తే ఇక్కడ జాగ్రఫీ ప్రకారం గమనిస్తే ఒక ప్రదేశం లేదా ఒక దేశం యొక్క భౌగోళిక అమరిక అనేది అక్షాంశాలు మరియు రేఖాంశాల ఆధారంగా గుర్తిస్తారు. ఒక దేశం యొక్క అభివృద్ధి అనేది, ఒక దేశం యొక్క ఖనిజ సంపద అనేది, ఒక దేశం యొక్క వాతావరణ పరిస్థితులు అనేవి కూడా ఈ అక్షాంశాలు రేఖాంశాల ఆధారంగా మనము నిర్ణయించగలగడం జరుగుతుంది. అంటే ఇప్పుడు అక్షాంశాలు రేఖాంశాల ఆధారంగానే భౌగోళిక అమరికను మనము ఐడెంటిఫై చేస్తున్నాం. మరి అలాంటి ఈ భారతదేశ భౌగోళిక అమరిక ఎక్కడ ఉంది? సో ఏ అక్షాంశాల మధ్య ఏ రేఖాంశాల మధ్య ఉంది గమనించాలి. సో సాధారణంగా గమనిస్తే భారతదేశం ఉత్తర అక్షాంశాలు మరియు తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉండడం జరిగింది. సో ఈ అక్షాంశాలు రేఖాంశాల పరంగా గమనిస్తే భారతదేశం ఉత్తరార్ధగోళంలో కనబడడం జరుగుతుంది. సో మరి ఉత్తరార్ధగోళం దక్షిణార్ధగోళం అనే భావన ఏ విధంగా వచ్చింది అంటే ఇక్కడ అక్షాంశాలలో అత్యంత పొడవైనది. సో సాధారణంగా అక్షాంశాలు అనేవి పొడవుల పరంగా అసమానంగా ఉంటాయి. సో అక్షాంశాలు అత్యంత పొడవైనది, దాదాపు నలభై వేల డెబ్బై ఐదు కిలోమీటర్ల పొడవు కలిగినది భూమధ్య రేఖ. సో ఈ భూమధ్య రేఖను ఆధారంగా చేసుకుంటే మనం క్లియర్గా ఉత్తరార్ధగోళం, భూమధ్య రేఖ ఉత్తరం వైపు ఉండే భాగాన్ని ఉత్తరార్ధగోళం, దక్షిణం వైపు ఉండే భాగాన్ని దక్షిణార్ధగోళము అంటున్నాం. సో ఇప్పుడు భారతదేశం ఎక్కడ ఉంది? ఉత్తరార్ధగోళంలో విస్తరించి ఉండడం జరిగింది. నెక్స్ట్ మనం గమనిస్తే సో ఖండాల పరంగా గమనిస్తే భారతదేశం ఎక్కడ ఉంది, ఏ ఖండంలో ఉంది గమనిస్తే ఖండాలలో అతిపెద్ద ఖండం మనకు ఆసియా ఖండం అవుతుంది. అలాంటి ఆసియా ఖండంలో దక్షిణ భాగంలో మనకు భారతదేశ భౌగోళిక అమరిక అనేది కనబడడం జరుగుతుంది. సో ఇక్కడ గమనించాలి, ప్రతి సందర్భంలో ఎగ్జామ్లో ఫోకస్ చేస్తున్నా. సో ఏంటి భారతదేశం యొక్క భౌగోళిక అమరిక అక్షాంశాలు రేఖాంశాల పరంగా అడుగుతున్నాడు చూడండి. సో ఇక్కడ క్లియర్గా గమనిస్తే ఉత్తర అక్షాంశాల పరంగా గమనిస్తే ఎనిమిది డిగ్రీల నాలుగు మినిట్స్ నుండి ముప్పై ఏడు డిగ్రీల ఆరు మినిట్స్. ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, బాగా గమనించండి. అదేవిధంగా తూర్పు రేఖాంశాల పరంగా గమనిస్తే అరవై ఎనిమిది డిగ్రీల ఏడు మినిట్స్ నుండి తొంభై ఏడు డిగ్రీల ఇరవై ఐదు మినిట్స్ మధ్య భారతదేశం అనేది భౌగోళికంగా అమరి ఉండడం జరిగింది. ఇక్కడ క్వశ్చన్ ఏంటి, అసలు అక్షాంశాలు రేఖాంశాలను ఏ విధంగా కొలుస్తాము? సో అక్షాంశాలు రేఖాంశాలను కొలవడానికి ఉపయోగపడే ప్రమాణాలు ఏంటి గమనిస్తే మూడు ప్రమాణాలు కనపడతాయి. ఒకటి డిగ్రీలు, రెండు మినిట్స్, మూడు సెకండ్స్ అంటున్నాం. సో నెంబర్ పై కనుక జీరో లేదా కనబడితే అది డిగ్రీని సూచించడం జరుగుతుంది. నెంబర్ పై కనుక ఒకటే సో కామా ఆకారం లేదా ఒక వన్ లాంటి కనబడితే అది మనకు మినిట్స్ చూపించడం జరుగుతుంది. రెండు కనుక ఉంటే అది సెకండ్ చూపించడం జరుగుతుంది. So clear. So భారతదేశం ఎనిమిది డిగ్రీల నుండి ముప్పై ఏడు డిగ్రీల ఉత్తరాక్షాంశాలు, అరవై ఎనిమిది డిగ్రీల నుండి తొంభై ఏడు డిగ్రీల తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. ఓకే. సో ఇప్పుడు ఇక్కడ డౌట్ ఏంటి మరి, ఇక్కడ అసలు అక్షాంశము అంటే ఏంటిది, రేఖాంశము అంటే ఏంటి? సో ఇవి తెలిస్తేనే భారతదేశంలో ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఈజీగా ఐడెంటిఫై కాగలుగుతాయి. సో ఇక్కడ అక్షాంశాన్ని కనుక గమనిస్తే సో అక్షాంశాన్ని మనం ఇంగ్లీష్లో ఏమంటున్నాం, లాటిట్యూడ్ అంటున్నాం.
సో మరి లాటిట్యూడ్ అనే భావం ఎక్కడి నుండి వచ్చింది, ఏ భాష నుండి తీసుకున్నాం అంటే ఈ లాటిట్యూడ్ అనే పదం లాటిట్యూడో అనే లాటిన్ భాష నుండి తీసుకోవడం జరిగింది. లాటిన్ పదం అవుతుంది. అంటే ఇప్పుడు లాటిట్యూడ్ అనే పదం లాటిన్ పదం, దాని యొక్క అర్థం వెడల్పు అని అర్థం లేదా విడ్త్ అని అర్థం. ఇప్పుడు సింపుల్, అక్షాంశము అంటే ఏంటి? భూమికి అడ్డంగా గీయబడిన హారిజంటల్గా గీయబడిన ఇమాజినరీ లైన్స్ మనము అక్షాంశము అంటాం. సో భూమికి అడ్డంగా గీయబడిన ఊహాత్మక రేఖలని మనం ఏమంటున్నాం? క్లియర్గా మనము అక్షాంశాలుగా పిలవడం జరుగుతుంది. క్లియర్గా గమనించి. సో దీని అర్థం ఏంటిది? విడ్త్ లేదా వెడల్పు అని అర్థం. సో మరి అక్షాంశాలు ఎన్ని ఉన్నాయి? సో అక్షాంశాల ద్వారా మనం ఏం తెలుసుకోగలుగుతాం? ఎగ్జామినర్ క్వశ్చన్ ఇది, బాగా గమనించండి. సో అక్షాంశాల యొక్క లక్షణాలు కనుక గమనిస్తే మొట్టమొదటి లక్షణం, అక్షాంశాలు అన్ని పూర్తి వృత్తాలుగా ఉండడం జరుగుతుంది, కంప్లీట్ సర్కిల్గా ఉంటాయి. మీరు గ్లోబుల్ కనుక తీసుకుంటే భూమికి నమూనాగా గ్లోబుని తీసుకుంటాం. సో మనం ఇక్కడ భూమధ్య రేఖ వద్ద కొద్దిగా ఉబ్బెత్తుగా ఉండి ధృవాల వద్ద నొక్కబడినప్పటికీ అది దగ్గరగా సరిసమానంగా పోలి ఉండడం జరుగుతుంది గ్లోబ్. సో మరి ఈ గ్లోబుని కనుక తీసుకోండి, గీస్తే ఏమవుతుంది? ఒక సర్కిల్, పూర్తి సర్కిల్ అనేది, కంప్లీట్ సర్కిల్ అనేది వస్తుంది. అంటే ఇప్పుడు అక్షాంశాలు అన్నీ మొత్తం సంపూర్ణ వృత్తాలుగా ఉంటాయి, ఫస్ట్ లక్షణం. సో రెండో లక్షణాన్ని కనుక గమనిస్తే అక్షాంశాలు దూరాల అంటే పొడవుల పరంగా అసమానంగా ఉంటాయి. So based on the length అనేది డిఫరెంట్గా ఉంటాయి. అక్షాంశాలు పొడవుల పరంగా అసమానంగా ఉండడం జరుగుతుంది, అంటే సమానంగా ఉండవు. ఇప్పుడు ప్రశ్న ఉద్భవించి అసమానంగా ఉంటాయి అంటే ఇందులో ఏదో పెద్దది ఉంది, ఇందులో చిన్నది ఉంది అని అర్థం. సో అక్షాంశాలు మొత్తం ఎన్ని? నూట ఎనభై ఒకటి. అందులో అతి పొడవైనది భూమధ్య రేఖ అవుతుంది. దీన్ని మనం ఇంగ్లీష్లో ఈక్వేటర్ అంటాం. దీనికి మరొక పేరే జీరో డిగ్రీ అక్షాంశము అంటాం. దీనికి మరొక పేరే గ్రేట్ సర్కిల్ అంటాం. దీనికి మరొక పేరే మహావృత్తము అంటాం. ఎందుకన్నామో చూద్దాం. సో మొత్తం నూట ఎనభై ఒక్క అక్షాంశాలలో అత్యంత పొడవైనది ఏది అంటే భూమధ్య రేఖ అంటున్నాం. మరి దీని పొడవు ఎంత? సో నలభై వేల డెబ్బై ఐదు కిలోమీటర్ల పొడవును కలిగి ఉంటుంది భూమధ్య రేఖ లేదా ఈక్వేటర్. సో ఈ భూమధ్య రేఖను మనము పొడవు కలిగి ఉంటుంది కాబట్టి గ్రేట్ సర్కిల్ లేదా మహావృత్తంగా పిలుస్తున్నాము. సో మరి ఇలాంటి జీరో డిగ్రీని కనుక గమనిస్తే, భూమధ్య రేఖను కనుక గమనిస్తే అది ఏ ఖండాల గుండి ఏ సముద్రాల గుండా వెళ్తుంది? ప్రతి సందర్భంలో అడిగిన ప్రశ్న. సో ఖండాల పరంగా కనుక గమనిస్తే భూమధ్య రేఖ మనకు ఏ ఖండాల నుండి? ఆసియా ఖండం నుండి, ఆఫ్రికా ముఖ్యంగా దక్షిణాఫ్రికా నుండి, అదేవిధంగా పసిఫిక్ మహా ఏమవుతుంది పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాల గుండా వెళ్తుంది. ఖండాల పరంగా ఆసియా ఖండం, ఆఫ్రికా ఖండం, అదేవిధంగా మహాసముద్రాల పరంగా పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాల గుండా వెళ్తుంది. భారతదేశానికి హిందూ మహాసముద్రం సౌత్న ఉంది, ఇటు అరేబియా ఇటు బంగాళాఖాతం సౌత్న హిందూ మహాసముద్రం ఉంది. అంటే భారతదేశానికి సమీపంలోనే భూమధ్య రేఖ కనబడుతుంది. మరి ఎక్కడ కనబడుతుంది? సో భారతదేశానికి సమీపంలో భూమధ్య రేఖ వెళ్ళే ప్రాంతం ఏమవుతుంది? గ్రేట్ నికోబార్ అవుతుంది. రాష్ట్రాల పరంగా అటు గోవాకు దగ్గర ఉంటుంది, ఇటు తమిళనాడు దగ్గర ఉంటుంది, ఇటు కేరళకు దగ్గరగా ఉండడం జరుగుతుంది. ఈ మూడు రాష్ట్రాలు కొంచెం దగ్గరగా కనబడతాయి. సో వెళ్ళే దగ్గరగా వెళ్ళే ప్రాంతం ఏంటి అంటే భారతదేశానికి సంబంధించిన భూభాగం భూమధ్య రేఖకు దగ్గరగా ఉంది అంటే అది గ్రేట్ నికోబార్ అవుతుంది. ఇది క్లియర్.